ఇక్కడ శ్రీనివాసరావు గారిని, జల్పల్లి పుల్లయ్య గారిని, చిన్నశెట్టి యుగంధర్ గారిని ముఖ్యుల్ని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నామండి.
ఒక ఫోటో రండి. ఎంత మా ప్రముఖులు ఏంటంటే వీళ్ళంతా కూడా మా మండలంలోను మా కాన్స్టిట్యున్సీలోను అంతా ప్రముఖులు.
నరేష్.
ఇది చాలు నాన్న, ఇంకా డయాస్ కెపాసిటీ సరిపోదు. ఈ తర్వాత మళ్ళీ పిలుద్దాం.
Thank you. దమ్మపేట నుంచి బయట ప్రాంతాల నుంచి వచ్చిన ప్రముఖులందరికీ ఆలయ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Thank you అండి అందరికీ. అట్లే ఇప్పుడు ఈ కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి కృషి చేసిన ఆలయ కమిటీ వాలంటీర్స్ వెతుకుతుంటే ఎవరు దొరకట్లేదు. అందరికీ ధన్యవాదాలు. ప్రత్యేక ధన్యవాదాలు అండి. అంతా కూడా చెమటోర్చి ఎండల్లో తిరిగి 4 రోజుల నుంచి ఈ కార్యక్రమం గురించి కష్టపడ్డ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వ్యయ ప్రయాసలు కోర్చి ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి వచ్చిన పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా నాకు ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా మనకి యాంకరింగ్ చేసిన స్కూల్ అసిస్టెంట్ సార్ పేరు కృష్ణ గారికి కూడా మన అందరి తరఫున కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నా. అదేవిధంగా మనం పిలవడంతోనే ఇంత బందోబస్తు కోసం వాళ్ళు రాత్రి ఈ టైం అయినా కానీ మనందరి కోసం ఉన్న ఏఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అందరికీ కూడా మా ఆలయం కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంతా చాలా డిసిప్లిన్తో కార్యక్రమం విజయవంతం కావడానికి ముఖ్య
గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, గారవించి దప్పిదీర్చు కాలమేఘమా, మాకు చేరువ చిత్తములోని శ్రీనివాసుడా, పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా, మమ్ము ఎడయకవయ్యా కోనేటి రాయడ, పొడగంటివయ్యా మిమ్ము పురుషోత్తమా.
అది వచ్చిందా లేదా అని మాకు ఎంతో పేరు వచ్చిన అచ్చొచ్చిన మంచి పేరు మాకు ఈరోజు మా ఈటీవీ తీసుకొచ్చింది.
ఏమండి పిలిచినారు కదా,
అదే వచ్చిందమ్మా ఎక్కడెక్కడ సుజాత.
పిలిచినారు కదా సుజాతని, ఏదో ఉన్నట్టుంది దాంట్లో మజా మజా.
అవును.
వాహ్ వాహ్, ఎంత అద్భుతం, ఎంత సాహసం, ఎంత విద్య, ఎంతటి మహత్తరమైనటువంటి యొక్క వేదికని మీరు మమ్మల్ని ఆహ్వానించి అద్భుతమైనటువంటి వేదికకి శిరోధార్యం పలికినటువంటి ఈ వేదిక ఎంత మనసు మాంజలి రఘువర్ణ. వాహ్ చక్కటి వేదికని ప్రవర్తించినటువంటి నవనర సాధనను అద్భుతమైన వేదికని అలనాడు చేసినటువంటి ఎందరయ్యే వేదికల వేదికకి ఏమయ్యా మహానాయుడా, ఏమి మాట్లాడుతున్నావు అయ్యా? రాఘవన్న యొక్క మాట వింటివా? ఏమి వింటినన్నా నేను? వినకపోతే మాట్లాడుతున్నంటివా? దైవ సన్నిధిలో అరకొరకున్న పరిస్థితులు అనుకుంటివా? లేదన్నా, ఎంతటి మహత్తరమైనటువంటి కార్యక్రమానికి ఆహ్వానించిన ఈ బృందానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా మహా మహా నాయక.
సార్ మాట పడిపోయింది సార్. ఇక్కడ మాట అయిపోయింది గురుగారు.
అవునా మాట్లాడిరా?
గంట నుంచి చేసినంత ఒక్క డైలాగ్తో దొక్కేశారు సార్ గురువు గారు. ఎంత అద్భుతంగా మాధుర్యంగా చాలా స్వీట్గా చెప్పారు సార్ డైలాగులు, ఉచ్చారణ. అంటే మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది, ఎంతో మందిని చూశారు మాలాంటి వాళ్ళని ఢిల్లీలో ఎక్కడ దాకా చూసి వచ్చి. Thank you గురుగారు, చాలా చాలా బాగా చెప్పారు. ఈరోజు ఇక్కడ అమ్మవారి గుడిలో కూడా మాకు ఈ అవకాశం ఇచ్చిన మా త్రినాథ్ సార్ కానీ, అయితే ఎమ్మెల్యే గారు ఆదినారాయణ గారు కానీ, లేదంటే మన భవానీ శంకర్ గారు, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్న ఆలయ కమిటీ వారికి ఎంత చక్కటి ఈ గుడి ఆలయ ప్రాంగణంలో మాకు ఇక్కడ మీ అందరి ముందు మేము ప్రజెంట్ చేసే అవకాశం మాకు ఇచ్చిన thank you, thank you very much అండి. అమ్మవారి ఆశీస్సులు మన అందరి మీద ఉండాలి, అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir.
ఒక్క నిమిషం, అట్లే గంగాధరరావు గారిని, పైడి గారి వాళ్ళని.
వద్దన్నా, నేను మళ్ళీ ఏమన్నా మాట.